పలమనేరు రూరల్ ముసళమడుగు అడవిలో వేటగాళ్ళు అడవి పందుల కోసం వేసిన ఉచ్చులో 2 సంవత్సరాల ఎలుగుబంటి చిక్కుకొని మృతి చెందింది. FRO శ్రీనివాసులు కథనం మేరకు పలమనేరు బీట్ ముసలమడుగు అడవిలో వేటగాళ్ళు ఉచ్చులు వేసి ఉచ్చులో పడ్డ వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకునేవారు. ఈ క్రమంలో తెల్లవారుజామున 2 సంవత్సరాల మగ ఎలుగుబంటి కాలు ఆ ఉచ్చులో చిక్కుకోవడంతో అరుపులు వేయగా పశువుల కాపర్లు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారని, సమాచారం అందుకున్న FRO శ్రీనివాసులు సంఘటనా స్థలానికి చేరుకోగా ఎలుగుబంటు ఉచ్చులో నుంచి బయటపడటానికి తీవ్రంగా పెనుగులాడుతూ పక్కనే ఉన్న మొక్క గుండు గుచ్చుకొని మృతి చెందిందని, తిరుపతి నుండి జూ వైద్యాధికారి వచ్చి శవ పంచనామా నిర్వహించిన అనంతరం ఖననం చేస్తామని తెలిపారు.
అది మాకు ఊరికే కాలుకు తగులుకుంది కాబట్టి మాకు ఫుల్ హోప్స్, ఇబ్బంది ఏం లేదులే అని. ఒక హాఫ్ అన్ అవర్ ఎవరు రానియకుండా అక్కడ కూర్చోంటే మళ్ళీ సైలెంట్గా ఉండి వచ్చి చూస్తే అది గుచ్చుకుంది. అది గింజుకుంటు ఏరియా వచ్చేసి ఇది ముసల్మడుగు కోమటోని కుంట ఏరియా, పలమనేరు బీటు, పలమనేరు సెక్షన్. అది దాని వయసు ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. బీటు కోమటోన్ బావి ఏరియాలో స్మగ్లర్స్ ఎవరో పందుల కోసం తీగ పెట్టినారు. దానికి ఎలుగుబంటి పొరపాటున గుచ్చుకోవడం జరిగింది. అది కాళ్ళు తట్టుకొని అట్లే ఉండింది. దానికి మత్తు మందు ఇప్పించి దాన్ని సేవ్ చేయాలని చూసినాము. అలాగే చనిపోయింది అది. తదుపరి ఏమంటే దాన్ని పోస్ట్ మార్టం చేసి పంచనామా రాసి దాన్ని కాల్ చేయడం జరుగుతుంది.